Maheshwaram నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీ, BJP, వైఎస్ఆర్సీపీ పార్టీకి భారీ షాక్ తగిలింది. ఆ పార్టీలకు చెందిన నాయకులు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి sabitha indra reddy చేతుల మీదుగా బీఆర్ఎస్ పార్టీ కండువాను కప్పుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న వారిలో కర్రే కృష్ణ, BJP నాయకులు పెద్దబావి భుజంగారెడ్డి, జగన్ పంతులు, గట్టు మైపాల్ తదితరులున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గంలో మంత్రి sabitha indra reddy చేసిన అభివృద్ధిని చూసి ఆకర్షితులమై బీఆర్ఎస్ పార్టీలోకి చేరడం జరిగిందన్నారు. తమ సాయశక్తులా కష్టపడి మహేశ్వరం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రామిడి రామిరెడ్డి, కార్పొరేటర్లు Sornaganti Arjun, Bhimidi Jangareddy, Mutyala Krishna, Badangpet B R S party S C cell అధ్యక్షుడు పుట్టగల సంతోష్, కోఆప్షన్ సభ్యులు, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
బాలాపూరు బాలాపూర్ గ్రామానికి మొన్న సాయంత్రం సాయంత్రం నైటు ఆరు గంటలకు బాలాపూర్ పోవడం జరిగింది.
బడంగ్పేట్ విలేజ్.
అక్కడ కాంగ్రెస్ నాయకులు కొంతమంది ఉన్నారు. ఎందుకంటే మేయర్ను మర్యాదపూర్వకంగా పోయి కలవాలని పోయినాం. అక్కడ కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వు కాంగ్రెస్లో కలువు అని బలవంతంగా కండువలు వేయించారు. వేపిస్తే సరే మంచిదని ఏదో వేసుకున్నాము. తెలిసి తెలియక వేసుకున్నా, పొరపాటు అయింది అది. నేను బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో టీఆర్ఎస్ జెండా నిలబెట్టింది నేను. ఇదే పార్టీలో ఉంటా, ఇదే పార్టీలో పనిచేస్తా. మాకు ఇంద్రారెడ్డి కుటుంబంతో ఎప్పటి నుంచో సంబంధాలు ఉన్నాయి. వాళ్ళని ఎప్పుడు మరవా, వాళ్ళు కూడా నాకు సాయం చేస్తారు. వాళ్ళ అండతోనే నేను ఉంటా, టీఆర్ఎస్ పార్టీకే పనిచేస్తా. ఏదో పోయి కండువా కప్పుకున్నందుకు పొరపాటు అయిపోయింది.
నేను రంగారెడ్డి జిల్లా కిసాన్ మోర్చా ఉపాధ్యక్షునిగా ఉన్న ఇన్ని రోజులు పార్టీకి రాజీనామా చేసి ఈ రోజు
ఏ పార్టీకి రాజీనామా?
BJP భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేసి sabitha indra reddy గారి ఆదేశాల మేరకు ఆమె చేసే అభివృద్ధిని చూసి ఈరోజు విద్యాశాఖ మంత్రి ఆధ్వర్యంలో మన పార్టీలో బీఆర్ఎస్లో చేరడం జరిగింది. ఎందుకు ఏమిటి కారణాలు అంటే చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఆమె చేసే అభివృద్ధి కనుక ఈ బడంగ్పేట మున్సిపాలిటీ కానీ లేకపోతే మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో కానీ మేము అన్ని ఊర్లు చూసినాము. ఇక్కడికి వెళ్ళి నేను ఈ మధ్యకాలంలో మన బార్డర్ దాకా పోయినాము. ఆ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ వాటర్ కానీ ప్రతి ఊర్లో వివిధ అభివృద్ధి పనులు బాగా సుర శరవేగంగా జరుగుతున్నందుకు దానికి ఆకర్షితులై ఈ రోజు పార్టీలో చేరడం జరుగుతుంది.
చాలా రోజుల తర్వాత మొదట కాంగ్రెస్ పార్టీలో పనిచేశాను. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యి ఇప్పటి వరకు కూడా ఏ పార్టీలో జాయిన్ కాలేదు. మరి ఈరోజు మా స్థానిక నాయకులు మరియు స్థానిక శాసనసభ్యులు, మంత్రి, విద్యాశాఖ మంత్రి గారు పిలుపు మేరకు ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. చేరడమే కాకుండా రేపటి నుండి నా వంతు స్వయం కృషిగా టీఆర్ఎస్ పార్టీకి పనిచేసి సబితమ్మ బీఆర్ఎస్ పార్టీకి పనిచేసి సబితమ్మ గెలుపుకు కృషి చేస్తానని కోరుచున్నాను. అలాగే ఈ యొక్క బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో కానీ మహేశ్వరం నియోజకవర్గంలో కానీ అనేక అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు జరిగాయి. ఇవన్నిటి కూడా ఆకర్షిస్తున్నాయి. ఈరోజు మా నాయకుల ఆదేశాల మేరకు, అమ్మ పిలుపు మేరకు ఈరోజు బి బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. నేను నా వంతు కృషిగా అమ్మ గెలుపాటులో ప్రయత్నిస్తానని చెప్పేసి.
గ్రామము మున్సిపాలిటీలో టీఆర్ఎస్ పార్టీ మేము కలవడం జరిగింది. సబితమ్మ డెవలప్మెంట్ చూసి ఆమెకు అంటే ఎదురులేని మన నాయకురాలుగా ఎదిగింది కాబట్టి మళ్ళీ ఆమె లేక ఎవరు చేయలేరు అనే ఆలోచనతోని ఆయన స్టేట్లో అయినా టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, మన దగ్గర కూడా టీఆర్ఎస్ రావాలని మేము బీఆర్ఎస్ డిఆర్ బీఆర్ఎస్ రావాలని మేము అందరం చేరడం జరిగింది.
నాయకులు
అందరము ఆమెకు ఖచ్చితంగా సపోర్ట్ చేసేసి ఆమె చేసి అభివృద్ధి పనులు చూసి మేము ఇలా చేరడం జరిగింది.
సపోర్ట్ చేస్తాం.
నా పేరు చక్రవర్తుల జగన్మోహనాచార్యులు. మేము బడంగ్పేటలో బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షునిగా, వైష్ణవ సేవా సంఘం అధ్యక్షునిగా ఉన్నాను. గత కొన్ని కొంతకాలంగా టీఆర్ఎస్ ప్రభుత్వం బ్రాహ్మణులకు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నందున అభివృద్ధికి కానీ, ఇంకొకటి బ్రాహ్మణ పరిషత్ ఏర్పాటు చేసి అమ్మది బ్రాహ్మణ రుణాలు కానీ ఇస్తున్నందున మేము ఆకర్షితులైనాము. దాన్ని ఇంకో విధంగా ఏంటంటే మేడం కూడా ఎల్లప్పుడూ దేవాలయ అభివృద్ధికి పాటుపడుతున్నది కాబట్టి మా దేవాలయ అభివృద్ధి కూడా నేను చేస్తానని ముందుకు వచ్చింది. అదేవిధంగా మేము బ్రాహ్మణ సంఘం నుంచి కూడా మేయర్కు విన్నపించుకున్నాము. ఒక కార్పొరేటర్ ఇక్కడ బ్రాహ్మణుల అధిక సంఖ్యలో ముప్పై వేల జనాభా ఉంది మహేశ్వరంలో. కాబట్టి బడంగ్పేటలో కూడా పదిహేను పన్నెండు వేల మంది బ్రాహ్మణ కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి ఒక కార్పొరేటర్ కూడా మాకు కేటాయించమని అడగడం జరిగింది. ఆమె కూడా మాట్లాడి నిర్ణయిస్తాను. అందుకు మేము ఈ ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక విధంగా సహకారం అందిస్తామని, మా బ్రాహ్మణుల ఓట్లు కూడా మేము ఎల్లప్పుడూ ఆమె గతం మేము బీజేపీలో ఉన్నాము.
గతంలో మీరు ఏ పార్టీలో ఉండే?
గతంలో బీజేపీలో నుండి ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలకు మేము ఆకర్షితులై ఈ యొక్క విధంగా సహకరించాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.